హాయ్ అండి, నమస్కారం. అనిల్ రావిపూడి దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి గారు, విక్టరీ వెంకటేష్ గారు నటించిన మనశంకర వరప్రసాద్ ఘన విజయం సాధించినందుకు నిన్న సక్సెస్ మీట్ పెట్టారండి. అంటే ఈ సక్సెస్ మీట్ చూసినంతసేపు నాకు ఏమనిపించిందంటే, అర్ధశత దినోత్సవం, శత దినోత్సవం, 175 రోజులు జూబ్లీహిల్స్ జరుపుకునేవాళ్ళు, నాకు అది గుర్తొచ్చింది. ఎందుకంటే ఇప్పట్లో నాకు తెలిసినంత వరకు 100 రోజులు సినిమా ఆడితే చాలా ఘనమే, అదొక రికార్డు అని చెప్పుకోవాలన్నమాట. కానీ మనశంకర వరప్రసాద్ సినిమా సృష్టించిన రికార్డులు, సాధించిన ఘనత, ఘన విజయం చూస్తే వీళ్ళు నిన్న సక్సెస్ మీట్ జరుపుకున్నాక నాకు పాత రోజులు, పాత సినిమాలు గుర్తొచ్చాయండి. సరే, ఈ సంగతి నేను తర్వాత మాట్లాడదా. అసలు ఈ సినిమా పైన, ఈ సినిమాను మొత్తం కూడా దిగజారుద్దామన్న ఉద్దేశంతో సోషల్ మీడియాలో చాలామంది ఎంత విషప్రచారం చేశారంటే, అమ్మో మామూలు విషప్రచారం కాదండి. ఎందుకంటే ఇంతమంది నుంచి కూడా తప్పించుకొని ఈ సినిమా ఇంత ఘన విజయం సాధించిందంటే ఇది గొప్ప విషయమైనా చెప్పుకోవాలన్నమాట. ఒక సినిమా ఈ రోజులలో ఏమన్నా రిలీజ్ అయితే సోషల్ మీడియాలో దాన్ని నాశనం చేద్దామని ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రయత్నించి ఆ సినిమాని సర్వనాశనం చేద్దామని చెప్పి అసలు వీళ్ళకి ఏం లాభం ఉంటుంది అనేది నాకు అర్థం కావట్లే. ఎందుకంటే వెళ్ళే ఆడియన్స్, అంటే వెళ్ళే ప్రేక్షకులు కావచ్చు, అభిమానులు కావచ్చు, థియేటర్లోకి వెళ్లకుండా చేసే ప్రయత్నం ఉంది చూసారా, ఇది మాత్రం చాలా అన్యాయం అండి. ఎందుకంటే ఇలాగే చేసుకుంటూ పోతే, అంటే ప్రతి ఒక్క సినిమాకు కూడా, అంటే నేను అనేది ఏంటంటే చిరంజీవి సినిమానే కాదు, A to Z అగ్ర హీరోలకు మొత్తం కూడా ఇదే సిచ్యువేషన్ అనేది ఎదురవుతుందన్నమాట. మరి ఇలాగే విషప్రచారం చేస్తూ సర్వనాశనం చేద్దామని చెప్పి ప్రయత్నిస్తున్నారు చూసారా, ఇది మాత్రం చాలా దారుణమనే చెప్పుకోవచ్చు అన్నమాట. అంతెందుకండి, నేను నిన్న కూడా ఒక వీడియో చూశాను అనమాట. ఎవడో అంటాడు, చిరంజీవి గారు నటించిన మనశంకర వరప్రసాద్ సినిమా కలెక్షన్లు ఎక్కువ చూపెట్టుకుంటున్నారు, అంటే 400 కోట్ల రూపాయలకు చేరువలో, అంటే దగ్గరలో ఉందని చెప్పి ఇలా ఎందుకు చూపించుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు అంటున్నాండి. అంటే నేను వాడేదో పెద్ద యూట్యూబర్ ఏమో నేను అనుకున్నాను, కానీ తిప్పి తిప్పి కొడితే వాడికి ఒక 1500 మంది సబ్స్క్రైబర్స్ కూడా లేరు. అంటే 1500 మంది సబ్స్క్రైబర్స్ లేరు అంటే వాడి ఛానల్ని నాకు తెలిసినంత వరకు చాలా మంది చూడరు, ఎందుకంటే యూట్యూబ్ కూడా పంపించడు అనమాట. అయినా సరే వాడు ఎందుకు అలాగ ప్రయత్నిస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు అలాంటి వాడికి కాదు, చాలామంది చాలా రకాలుగా ఎన్ని విధాలుగా ప్రయత్నించాలో అన్ని విధాలుగా ప్రయత్నించారండి. కానీ వీళ్ళు అనేది ఏంటంటే ఈ కలెక్షన్లు తప్పు అంటున్నారు కొంతమంది. ఒకవేళ ఇది తప్పే అనుకుందామండి, వీళ్ళు అన్నట్టుగా నిర్మాతలు ఈ కలెక్షన్లు తప్పు చూపిస్తున్నారు అనుకుందాం. మరి తప్పు చూపించినప్పుడు వాళ్ళకి GST అనేది ఎక్కువ పడింది. ఇప్పుడు నాకు ఒక 1000 రూపాయలు నాకు వస్తుంది అనుకోండి, నేను అప్పుడు జిఎస్టీ తక్కువ పడాలంటే ఆ 1000 రూపాయలు వచ్చినా కానీ నాకు 200 300 వచ్చిందని చెప్పుకుంటే, అంటే నేను చెప్పుకునే అమౌంట్ తక్కువ చెప్పుకుంటాను కాబట్టి నాకు జిఎస్టీ అనేది తక్కువ పడింది. కానీ నేను 1000 రూపాయలు చెప్పుకుంటున్నాను అంటే జిఎస్టీ అనేది ఎక్కువ పడింది, అవునా కదా? నేను 1000 రూపాయలు వచ్చింది కాబట్టి 1000 రూపాయలు అని చెప్పుకుంటే జిఎస్టీ అనేది ఎక్కువ పడింది. ఎవరైనా ఎక్కువ అంటే మన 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 డబ్బు అనేది జిఎస్టీ ద్వారాగా వెళ్ళిపోవాలని చెప్పి ఎవరన్నా తప్పు చెప్పుకుంటారా? సో అది కాసేపు పక్కన పెట్టినట్లయితే, నిన్న అనిల్ రావిపూడి గారికి చిరంజీవి గారు ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయిందని చెప్పి రేంజ్ రోవర్ స్పోర్ట్స్ కారు నిన్న గిఫ్ట్ కింద ఇచ్చిందండి. అసలు ఈ సినిమా ఒకవేళ వాళ్ళకి నష్టం వచ్చినట్లయితే ఇలాంటి వాళ్ళకి బుద్ధి రావాలి. చిరంజీవి గారి సినిమాల పైన, చిరంజీవి గారి పైన విషప్రచారం చేసేవాళ్ళు అసలు నిన్నటిదాకా కూడా విషప్రచారం చేస్తూనే ఉన్నారు. ఎవరన్నా ఈ సినిమా ఒకవేళ లాభాలు కానీ తెప్పించకపోతే, లాభాలు కానీ రాకపోతే 1,70,00,000 రూపాయల కారు ఏమైనా గిఫ్ట్కి ఇస్తారండి? ఈ కారు 1,70,00,000 రూపాయల నుంచి 2,80,00,000 రూపాయల ఖరీదు గల కారు అండి ఇది. అంటే ఇంకా క్లారిటీ అనేది నాకు అంత తెలియదు, కానీ ఆ ఫ్యూచర్లు బట్టి, ఫ్యూచర్స్ ఒకవేళ ఈ కారులో తక్కువ ఉంటే 1,70,00,000 రూపాయల కారు అంటే ఇది. ఒకవేళ ఫ్యూచర్ అనేది ఎక్కువగానే ఉన్నట్లయితే 2,80,00,000 రూపాయలు. మరి 2,80,00,000 రూపాయలు కారు అనేది మన కళ్ళ ముందు జరిగినట్టుగా సోషల్ మీడియాలో ఆ వీడియో అనేది హల్చల్ చేస్తూ ఉంటే, మరి ఇంకా నిన్నటి దాకా కూడా, నిన్న కూడా చూసాను నేను, అంటే దాదాపు 12వ తారీఖు, ఈ నెల 12వ తారీఖు సినిమా రిలీజ్ అయిందంటే నిన్నటికి 14 రోజులు అనుకుంటా ఇంచుమించు ఆ సినిమా విడుదలయ్యి. అంటే అసలు సినిమా విడుదల కాక ముందు కాంచి కూడా విషప్రచారం స్టార్ట్ చేసి నిన్నటి దాకా కూడా, మరి ఏటి నుంచి ఇంకా ఉంటాయి విమర్శలు చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు, విషప్రచారం చేసేవాళ్ళు ఇంకా విషప్రచారం జల్లుతూనే ఉంటారు, సోషల్ మీడియాలో వాళ్ళ వీడియోలు అనేది హల్చల్ చేస్తూనే ఉంటాయి. కానీ ఇన్నిటిని కూడా, ఇన్ని విమర్శలను, ఇంత విషప్రచారాలను ఛేదించుకుని ఇంత బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిందండి సినిమా అనేది. మరి ఇలాంటి వాళ్ళకు ఇంకేనైనా బుద్ధి రావాలి కదా. ఇలాంటి వాళ్ళు సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉంటే మాలాంటి వాళ్ళు కౌంటర్ వేసినా సరే, వాళ్ళు వీడియోలు చేస్తూనే ఉంటారు, మేము కౌంటర్ వేస్తూనే ఉన్నాం. అయినా సరే మరి నిన్నటి దాకా కూడా విష ప్రచారం చేస్తున్నారంటే మీకు నిజంగా నిద్ర పడుతుందా లేదా? అంటే ఈ సినిమా ఎప్పుడు ఇంకా డౌన్ అయిపోయింది, అంత కలెక్షన్లు సంపాదించకూడదు, అరే మేము అనుకున్న దానికన్నా ఊహించలేని కలెక్షన్లు వచ్చినాయి ఏంట్రా బాబు అని చెప్పి మీకు నిజంగా నిద్రపడుతుందా లేదా, అన్నం తింటున్నారా లేదా అనేది నాకు అర్థం కావట్లే. అరే నష్టం వచ్చినట్లయితే అన్ని కోట్ల రూపాయల కారుని గిఫ్ట్ కింద ఎందుకు ఇస్తారా నాయన? ఎవరన్నా ఏ సినిమాను ఒకవేళ అది సినిమా కావచ్చు, ఇంకే రంగమైనా కావచ్చు, నష్టం వచ్చినట్లయితే ఎవరికైనా గిఫ్ట్ ఇస్తారా? అరే ఇంకా ఈ సినిమాకి జనాలు తండోపతండాలకు వెళ్తూ ఉంటే వీళ్ళ విష ప్రచారం వల్ల, నాకు తెలిసినంత వరకు వీళ్ళ విష ప్రచారం వల్ల ఇంకెక్కువ జనాలు వెళ్తున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు ఎంత విష ప్రచారం జల్లినా, ఎంత విష ప్రచారం చేసినా కానీ ఇలా పప్పులు ఇలా ఆటలు చల్లలేదు. ఎందుకంటే అందరూ ఇంచుమించు అందరూ ఈ సినిమా చూసేసే ఉంటారు. చూసిన వాళ్ళు ఏం చేస్తున్నారు, సినిమా అత్యద్భుతంగా ఉందన్న ఉద్దేశంతోనే వాళ్ళకి తెలిసిపోయింది కాబట్టి అత్యద్భుతంగా ఉందన్న ఉద్దేశంతోనే మళ్ళీ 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 ఫ్యామిలీతో వెళ్తున్నారు అనమాట. కాబట్టి వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీ విష ప్రచారాన్ని ఆపండి. అంతేకాకుండా నిన్న ఈ సినిమా ఇంత ఘన విజయం సాధించినందుకు సక్సెస్ మీట్ పెట్టారండి. ఈ సక్సెస్ మీట్కి చిరంజీవి గారు, వెంకటేష్ గారు, సుస్మిత గారు, నిర్మాత సుస్మిత గారు, మరో నిర్మాత సాహు గారపాటి గారు, అంతేకాకుండా మరి ముఖ్య అతిథులుగా అనుకుంటారు కె రాఘవేంద్రరావు గారు, ఈవీవి వినాయక్ గారు, ఆ సినిమాలో నటించిన పాత్రలు అంటే యాక్టర్లు చాలా మంది వచ్చారనమాట. నాకు ఇక్కడ కానొచ్చింది ఏంటంటే ఈ సినిమాలో చాలా మందికి సీల్డ్లు అందజేశారనమాట. అంటే ఈ సినిమా జ్ఞాపకార్థంగా చిరంజీవి గారు కూడా చెప్పారనమాట, ఇదే సక్సెస్ మీట్లో ఆ సీల్డ్ తీసుకొని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఒక అల్మర్లో పెట్టుకుంటే వాళ్ళకి జ్ఞాపకార్థంగా ఉంటుంది. అంటే పలానా సినిమాలో మనం యాక్టింగ్ చేసాం, పలానా సినిమాకి మనకి సీల్డ్ అనేది వచ్చిందని చెప్పి జ్ఞాపకార్థంగా ఉండే, అంటే ఒకప్పుడు ఇవన్నీ ఉండేవి, కానీ ఇవన్నీ కూడా కనుమరుగైపోయినాయి. మళ్ళీ ఈ సినిమాతోని చిరంజీవి గారు అవన్నీ గుర్తు చేశారనమాట. ఒకటే కాదండి, చాలా ఈ సినిమా చేసిన అద్భుతాలు ఏంటంటే ఒకప్పుడు సినిమా టిక్కెట్లు అయిపోయి బయట హౌస్ఫుల్ బోర్డు పడేది. మరి ఈ రోజులలో హౌస్ఫుల్ బోర్డు ఏ సినిమాకైనా పడుతుందా? మరి మనశంకర వరప్రసాద్ సినిమాకి ఎన్నో థియేటర్లు ఎదురుగా అంటే గేటుకి హౌస్ఫుల్ బోర్డు పెట్టారు. రెండోది ఏంటంటే ఈ రోజులలో సినిమా హాల్ హౌస్ఫుల్ ఎక్కడైతుందండి? మరి ఈ సినిమాకి హౌస్ఫుల్ అయిందే కాకుండా ఎగస్ట్రా సీట్లేసి ఎగస్ట్రా కుర్చీలేసి కూర్చోబెట్టి మరీ సినిమాను చూపించారు. మరో గొప్ప విశేషం ఏంటంటే ఒకే కుటుంబంలో దాదాపు 140 మంది కార్లలో, ట్రాక్టర్లో, బస్సుల్లో, లారీలో, ఎడ్ల బండుల్లో, బైకుల మీద, ఆటోల మీద, ఇలాగా ఎన్ని రకాలైతే వాహనాలు అయితే ఉంటాయో అన్ని రకాల వాహనాలు కూడా కట్టించుకుని ప్రత్యేకంగా ఈ సినిమా చూడడానికి వచ్చారంటే ఒకప్పుడు రోజులు మొత్తం గుర్తు చేసిందనమాట ఈ సినిమా అనేది. ఇది that is మెగాస్టార్కి మాత్రమే సాధ్యపడుతుంది. కానీ ఎంతమంది ఈ సినిమా పైన విష ప్రచారం జల్లాలని చెప్పి చూసినా వాళ్ళ ఆటలు అనేది సాగలేదు, వాళ్ళ పప్పులు అనేది ఉడకలేదు. నాకు ఈ సక్సెస్ మీట్కి ఈవీవి వినాయక్ గారు వచ్చినప్పుడు ఆయన మాట్లాడుతూ ఉంటే నాకు ఒకటి గుర్తొచ్చిందండి. ఏంటంటే చిరంజీవి గారితో ఈవీవి వినాయక్ గారు రెండు సినిమాలు చేశారండి. అదేంటంటే మంచి బ్లాక్ బస్టర్ హిట్ అయిన సినిమా ఠాగూర్ సినిమా ఒకటి, రెండోది ఏంటంటే ఖైదీ నెంబర్ 150. ఈ రెండు సినిమాలు ఎంత ఘన విజయం సాధించింది అనేది మనకందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ ఆ రెండు సినిమాలు చేసి మరి ఎందుకని అతను ఇంతవరకు మళ్ళీ చిరంజీవి గారితో సినిమా అనేది చేయలేదు నాకైతే అర్థం కాలేదు. నాకైతే మాత్రం చాలాసార్లు అనిపించింది ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి గారు ఈవీవి వినాయక్ దర్శకత్వంలో ఒక మంచి కథతోని ఒక సినిమా తీసినట్లయితే ఖచ్చితంగా అది ఇండస్ట్రీ రికార్డ్ అయ్యింది. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.